ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ రమణాశ్రమ స్మృతులు ఇరవై ఆరో స్మృతి. స్త్రీ సన్యాస నిరూపణం. పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు ప్రా ప్రాంతాల్లో కామకోటి పీఠాధిపతులు ప్రచారంగా అరుణాచలం వచ్చి టౌన్లో ఉన్న సత్రంలో బస చేశారు. అరుణాచలేశ్వరాలయ ప్రాకారంలోనూ తదితర ప్రదేశాల్లోనూ వారి ఉపన్యాసాలు ఏర్పాటైనవి. వారితో ఎంతోమంది పండితులు వచ్చారు. వారంతా ఆశ్రమానికి వస్తూ ఉండేవారు. ఇక్కడి వారంతా అక్కడికి, అక్కడి వారంతా ఇక్కడికి తిరుగుతూ ఉండేవారు అన్నమాట. ఒకనాడు సంస్కృత విద్వాంసుడు, ప్రవచన నిరతుడు అయిన కల్లూరి వీరభద్రశాస్త్రి గారు భగవాన్ దర్శనార్థం వచ్చారు. వారు కొన్నాళ్ళు మద్రాసులో మా అన్నగారింట్లో గీతా ప్రవచనం చేసి ఉండడం వల్ల నాకు బాగా పరిచయం. ఆ పరిచయాన్ని పురస్కరించుకుని వారు, అమ్మ, కామకోటి స్వాములను చూ చూచి వచ్చారా అన్నారు. నాకు అసలు భగవాన్ విడిచి ఎక్కడికి వెళ్ళాలని లేదు. అయినా ఆ మాట బయట పెట్టక నా వంటి వారిని వారు చూడరు కదా అంటే, సకేశినులగు బ్రాహ్మణ వితంతువులను చూడడం వారికి నిషేధం అన్నాను. అవునది నిజమే, పబ్లిక్ మీటింగ్లో దూరంగా ఉండి చూడవచ్చును అన్నారు వారు. పెద్దలైన వారితో సాంగత్యం, సంభాషణలు సాధనకు అనుకూలింపవచ్చును గాని దూరంగా ఉండి చూచి ఏం లాభం అన్నాను. అది నిజమేనమ్మా అన్నారు వారు. ఆ తర్వాత ఒక దినం ఉదయాన కామకోటి స్వాములు గిరి ప్రదక్షిణానికి బయలుదేరారని, ఆశ్రమం ముందుగానే దారి కనుక ఇటే వస్తారని, లోపలికి వస్తారో రారో అని అంతా అనుకుంటూ ఉంటే విని అక్కడకు మనం ఎందుకని వెళ్ళి భగవాన్ సన్నిధిలో కూర్చున్నాను. ఎనిమిది తొమ్మిది గంటల మధ్యన అదుగో వారు వస్తున్నారని అంతా లేచి గేటు దగ్గరికి వెళ్ళారు. భగవాను నేనే మిగిలాం. భగవాన్ ఉద్దేశించి, ఏ నీవు వెళ్ళలేదేం అన్నారు. వారికి నా వంటి వాళ్ళని చూడరాదన్న నియమం ఉన్నది కదా, వెళ్ళి వారి నియమాన్ని ఎందుకు భంగపరచాలి అన్నాను. అది సరే అంటూ ఆదరపూర్వకమైన దృష్టితో చూచి మౌనం వహించారు భగవాన్. తర్వాత కొంచెం సేపట్లో అంతా వచ్చి వారు గేటు వద్ద కొంచెంసేపు నిలబడి అంతా పరకాయించి చూచి వెళ్ళిపోయారని భగవాన్తో విన్నవించారు. కామకోటి వారల్లా ఆశ్రమం వద్ద నిలబడి చూచి వెళ్ళిన తర్వాత ఆ సాయంత్రం పబ్లిక్ మీటింగ్లో అన్ని ఆశ్రమాలకు కట్టుబాట్లున్నవని, అవి ఉల్లంఘించేందుకు వీలు కాదని, అత్యాశ్రమికి ఏమీ ఉండవని, అదే అవధూతాశ్రమమని, ఆ భాగ్యం లభించడం చాలా దుర్లభమని, రమణ మహర్షి వంటి మహనీయులకే అది సాధ్యమని చెబుతూ అనర్గళంగా చాలాసేపు ఉప ఉపన్యసించారట. ఆ తర్వాత నాలుగైదు రోజులకు భగవాన్ సన్నిధిలో వేదపారాయణ చేసేందుకు, అమ్మ కోయిలలో మహాన్యాసం చెప్పేందుకు టౌన్ నుండి వచ్చే రాజు, శాస్త్రి మొదలైన శ్రోత్రియులంతా ఒకనాడు సాయంత్రం వేదపారాయణ కొంచెం ముందుగా వచ్చి భగవాన్ సన్నిధిలో కూర్చొని, భగవానే, కామకోటి పీఠాధిపతులు నిన్న మాకందరకు నిషేధ పత్రికలు పంపారు అని వినవించారు. ఏమని అన్నారు భగవాన్? స్త్రీ సన్యాసం పనికిరాదని, అందువల్ల అమ్మ సమాధి, సమాధి మీద లింగం శాస్త్రీయం కాదని, అక్కడ మహాన్యాసం చెప్పరాదని నిషేధించారు అన్నారు వాళ్ళు. ఓహో, సరి సరి అన్నారు భగవాన్. మరైతే ఇప్పుడేం చేయాలి అన్నారు వాళ్ళు. రమణగీత రాసినప్పుడు నాయన ద్వారా విశాలక్షమ్మ గారు అడిగిన ప్రశ్నకు సమాధానంగా జ్ఞానాభ్యాస నిరతితో పరివ్రాజకులైన స్త్రీలు సన్యాసము సమాధి నిషేధం కాదని చెప్పే ఉన్నాను కదా, ఇప్పుడు ప్రత్యేకించి చెప్పేదేమున్నది అన్నారు భగవాన్. వారికేం సమాధానాలు ఇవ్వాలి ఇప్పుడు అన్నారు వారు.
ఆ వాద ప్రతివాదాలు మనకెందుకయ్యా? ఆ పీఠంలో ఉన్నంత వరకు పీఠం యొక్క నియమాలు వారు పాటించాలి కనుక వారు పత్రికలు పంపారు. పలకకుండా మన పని మనం చేసుకుంటూ ఉండడమే మంచిది. రాదలుచుకున్న వారు రావచ్చును, లేనివారు మానవచ్చును. మరి దీనికి సమస్యలు ఎందుకు అన్నారు భగవాన్. వారంతటితో సమాధానపడి యథాప్రకారం మహాన్యాసానికి వేదపారాయణకు వస్తూనే ఉన్నారు. రమణగీతలో ఉన్న విశాలక్షమ్మ గారి ప్రశ్న, భగవాన్ సమాధానం దిగువ రాస్తున్నాను. రమణగీత పదమూడో అధ్యాయం. ఆత్మస్థితానాం నారీణామస్తి చేత్ప్రతిబంధకం గృహత్యాగేన హంసిత్వం కిము స్యాత్ శాస్త్రసమ్మతం. ఆత్మయందు నిలకడ చెందిన స్త్రీలకు ప్రతిబంధకమున్న ఎడల ఇల్లు విడిచి పరమహంసునిలాగా ఉండుట శాస్త్రసమ్మతమగునా? జీవంత ఏవ ముక్తాయ దేహపాతో భవేద్యతి దహనం వా సమాధి సమాధిర్వా కార్యం యుక్త మనంతరం. జీవన్ముక్తురాలికి దేహపతనము సంభవించిన అనంతరము దహనమనర్పవలెనా, సమాధి నాచించవలెనా? యుక్తవేది యుక్తమెద్ది. శ్లోకం. ప్రశ్నద్వయమిదం శ్రుత్వా భగవాన్ ఋషి సత్తమః అవచోర్నిర్ణయం తత్ర సర్వశాస్త్రతత్వవిత్. ఈ రెండు ప్రశ్నలు విని సర్వశాస్త్రములు నిజం తెలిసిన వాడగు భగవంతుడగు ఋషిశ్రేష్ఠుడు అందలి నిర్ణయము తెలిప తెలిపెను. స్వరూపే వర్తమానానా వర్తమానానాం పక్వానాం యోషితామపి నివృత్త్యా నిషేధస్య హంసిత్వం నైవ దుష్యతి. స్త్రీలైనను పరిపాకం చెందిన వారై ఆత్మరూపమున నిలకడ చెందిన వారికి నిషేధము లేనందున హంసినులుగా నుండుట తప్పు కాదు. ముక్త ముక్తత్వస్య విశిష్టత్వాత్ బోధస్వచ్ఛవధూరపి జీవన్ముక్తాన దాహ్య స్యాత్తదేహో హి సురాలయః. ముక్తియు జ్ఞానమును స్త్రీ పురుషులకు తుల్యమొకటి చేత స్త్రీ అయినను జీవన్ముక్తురాలని దహింపదగదు. ఆ దేహము దేవాలయముగా నున్నది. ఏ దోష దేహదహనే పుంసో ముక్తస్య సంస్కృతాః ముక్తాయా సంతి తే సర్వే దేహా దే దాహే చయోషితాః. ముక్తుడగు పురుషుని యొక్క దేహ దే దేవ దేహ దహనము దహనమున ఎన్ని దోషములున్నవో ముక్తురాలకు స్త్రీ యొక్క దేహమున దహనమనుచునను అన్ని దోషములున్నవి. ఇరవై ఏడవ స్మృతి కాళికాదేవి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భగవాన్ చేతికి నాలుగో ఆపరేషన్ కూడా అయిన తర్వాత ప్రస్తుతం నిర్వాణ రూపం అని చెప్పబడుతున్న ఆ గది ఆ చిన్న గదికి భగవాన్ మకాం మార్చారు.
అలా మార్చాక భగవాన్ సన్నిధిలో ఎక్కువసేపు కూర్చునే అవకాశం లేక నా బస్సుకు ఆశ్రమానికి చాలాసార్లు తిరుగుతూ ఉండేదాన్ని. భగవాన్కు ఎలాగున్నదో ఏమోనన్న భయంతో ఆ తిరగడంలో ఒకనాటి మధ్యాహ్నం నా బస్సుకు ఆశ్రమానికి మధ్య రోడ్లో ఆనుకుని ఉన్న కాళికాదేవి కోవెలలో నేను ఆశ్రమానికి వెళ్లే ముందే ఏదో కోలాహలంగా ఉంది, ఏదో పూజ జరుగుతుంది కాబోలనుకున్నాను. ఆ తర్వాత మేక యొక్క ఆర్తనాదం వినిపించి ఓహో బలి జరుగుతుంది కాబోలనుకున్నాను. అలా ఆర్తనాదాలు నా బస్సులో ఉన్నప్పుడు అప్పుడప్పుడు వినిపించేవే కానీ నేనంతగా దాని యందు లక్ష్య పెట్టలేదు. ఇప్పుడు భగవాన్ శరీరం బాగు బాగుండనందువల్ల ఆశ్రమం సమీపంలో ఈ బలులేమా అని అనిపించింది. సరే, ఆశ్రమంలో ఉన్న భక్తులతో భగవాన్ ఆరోగ్యం గురించి ప్రశ్నించి తెలుసుకుని తిరిగి బస్సుకు బయలుదేరి వస్తూ ఉంటే కాళికాదేవికి ఎదుటనున్న వధ్యశిల మీద రక్తం చిమ్మబడి బీభత్సంగా ఉన్నది. జనం ఎవరూ లేరు. ఆ రక్తం చూడగానే నా శరీరం కంపించి చెమటలు పోసినవి. అయ్యో భగవంతుడా, జన మధ్యంలో ఈ బలులేమి? భగవాన్ శరీరం బాగుండనప్పుడు ఆశ్రమం సమీపంలో ఈ మూఢాచారం జరగవచ్చునా? ఎలాగైనా ఇది ఆపాలని గట్టిగా తోచింది. ఆ సాయంత్రమే రమణ నగరంలో నివసించే భక్తులలో కొందరిని కలుసుకుని, అన్నా ఇదేం అన్యాయం, ఆశ్రమం సమీపంలో ఈ రక్తపాతం ఏమిటి, కూడదని వారించరాదా అన్నాను. అమ్మా, వాళ్ళు క్షుద్రమంత్రవేత్తలు, మనం ఏదన్నా అంటే మన మీద ప్రయోగం చేస్తారేమోనమ్మా, ఈ విషయం మనం కల్పించుకోవడం కష్టమని ఎవరూ ఆ పనికి నిలబడలేదు. రెండు మూడు రోజులు రెండు మూడు రోజులు చూచాను, లాభం లేకపోయింది. బలులా అంతకంతకు అధికమవుతున్నవి. ఆ రక్తపాతం, ఆ నోరులేని జీవులు, జంతువులు ఆర్తనాదం చూడలేక వినలేక ఈ విషయంలో భగవాన్ సూచన ఎలా ఉంటుందో చూద్దామని ఒక రోజున సాహసించి సమీపవర్తులకు కృష్ణస్వామి వాళ్ళతో చెప్పి మధ్యాహ్నం మూడు గంటల వేళ ఎవరూ లేకుండా చూచి భగవాన్ సన్నిధికి వెళ్ళి నమస్కరించి లేవగానే ఏమీ అన్నట్లు చూచారు భగవాన్. నేను చేతులు నలుపుకుంటూ, ఇక్కడ కాళికా దేవాలయంలో ఘోరంగా బలులు జరుగుతూ ఉన్నవి, ఇంతవరకు అంతగా లేదు, ఇప్పుడు మరీ ఎక్కువైనవి. భగవాన్ ఉన్న ఈ గదికి కూడా ఆ పశువుల ఆర్తనాదం వినబడవచ్చును, ఆ రక్తపాతం చూడలేకుండా ఉన్నానే అన్నాను. భగవాన్ దయాపూర్ణ దృష్టితో చూస్తూ, అవును వినబడుతూనే ఉన్నవి, కానీ ఎవరూ అది పట్టించుకోరు, ఏం చేసేది అన్నారు. అదే నేను అందరినీ అడిగాను. అమ్మో వాళ్ళేం ప్రయోగం చేస్తారో అని భయపడతారేమిటి? ఆశ్రమం సమీపంలో అందరూ ఇల్లు కట్టుకుని ఉన్న తర్వాత జనపదంలో ఇవి జరపరాదన్న శాసనం కూడా ఉంది. ఆపు చేద్దామంటే రారు. పోనీ నేనే వాళ్ళని అడిగి చూస్తాను, భగవాన్ అనుజ్ఞిస్తే చాలును అన్నాను. అడగడం మంచిది, ఊ వింటారేమో చూద్దాం, భయం ఎందుకు అన్నారు భగవాన్. నాకు ఏనుగంత బలం వచ్చింది. వెంటనే తిరిగి వచ్చి ఆ రాత్రికే కాళికాదేవి ప్రా ప్రార్థిస్తూ ఏడెనిమిది పద్యాలు రాశాను. భావం ఏంటంటే, ఓ తల్లి, ఇది నీ పుత్రుడైన రమణుని ఆశ్రమ ప్రాంతం కదా. ఇక్కడ నీవు సాత్వికాకృతితో ఉండక ఈ రాజస తామసిక ప్ర ప్రకృతిని దాల్చితివేలా. నీకంత మాంసమే ప్రియమైతే నా శిరస్సే బలిగొనరాదా? నోరులేని జంతువుల బలిగొనుట నీకు భావ్యమా? నీవు ఆకలి కొన్నచో భక్షించుటకు టెంకాయలున్నవి, పళ్ళున్నవి, భక్ష్యములున్నవి, పొంగలి ఉన్నది. నా ప్రార్థన ఆలకించి నా ఆ సాత్వికాహారంతో తృప్తి చెంది ఈ రాజస తామస భావములను ప్రతి పరిత్యజించుము. నేనే కాక నీ పుత్రుడనైన రమణుడను ఈ జంతువుల ఆక్రందనలు విని తల్లడిల్లిపోతున్నాడమ్మా అంటూ ఇలాంటి భావం గల పద్యాలే కొన్ని రాసి ఉంచి తెల్లవారిన తర్వాత నేనున్న ఇంటి యజమానికి రాజుశెట్టితో పై సమాచారము భగవాను ఆజ్ఞ చెప్పి వారి ద్వారానే ఆ అర్చకులను పిలిపించి, అయ్యా, ఇది నిర్జన ప్రదేశంగా ఉన్నప్పుడు మీరేం చేసినా చెల్లింది కానీ ఇప్పుడు చెల్లదు. భగవాన్ కూడా చాలా బాధపడ్డారు. ఇంతటితో ఇది విరమించి సాత్విక బలులియండి అని సౌమ్యంగానే చెప్పాను. ముందు వారేవో అభ్యంతరాలు చెప్పారు. అలాగైతే ఆశ్రమానికి ఆశ్రమానికి ఇప్పుడు కలెక్టరు వగైరా ఉద్యోగస్తులంతా వస్తున్నారు, వారితో చెప్తానన్నాను. జనపదంలో ఇవి జరగరాదన్న లా ఉన్న సంగతి వారు గ్రహిం గ్రహించో భగవాన్ ఆజ్ఞ కదా అన్న గౌరవంతోనూ ఆనాటి నుండి బలులు విరమించారు. ఖర్చు నేను భరించి బోర్డు తెప్పించి దాన్ని కట్టించి భగవాన్తో జరిగిన సంగతి వివరించాను. భగవాన్ ఆమోద దృష్టితో చూచి మంచిదైంది, ఎన్నాళ్ళ నుంచో ఇది జరుగుతోంది, ఎవరూ కల్పించుకోలేదు, రాను రాను మరీ ఘోరంగా పరిణమించింది, ఏం చేస్తాం, ఇప్పటికైనా ఆపుదల జరిగిందని సెలవిచ్చారు. నాటి నుండి నేటి వరకు అక్కడ జంతు బలులు మాని సాత్విక బలులతోటే పూజలు జరుగుతున్న జరుపుతున్నారు. భగవదానుగ్రహ బలమే నా చేత ఆ పని చేయించింది కానీ మరొకటి కాదని అంతా ఆశ్చర్యపడ్డారు. ఇరవై ఎనిమిది ఓర్పులో భాగం. ఇరవై ఎనిమిదవ స్మృతి ఓర్పులో భాగం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఫిబ్రవరిలో నాకు ఆపరేషన్ మద్రాసులోనే జరగడం, విశ్రాంతి నిమిత్తం ముందు బెంగళూరు తర్వాత ముంబైకి వెళ్ళడం ఇత్యాదుల ఈ పుస్తకంలో ఆదిలోనే విస్తృతపరిచే ఉన్నాను. బాగా తేలిక ఇచ్చినట్లే ఉండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరిలో అకస్మాత్తుగా ఎడంభుజానికి వెనుక పక్కన విపరీతమైన దురద పుట్టి క్రమంగా మెడవై మెడవైపు నొప్పి ప్రారంభమైంది. ఏదో వాతపు నొప్పేనేమోనని అన్నారంతా. నాకేమో సందేహమే. మా అక్క కొడుకు జి రవీంద్ర శాస్త్రి బరోడాలో ఉన్న ఇండియన్ పెట్రోకెమికల్ కార్పొరేషన్లో పనిచేస్తూ ఉండే ఉండి నన్ను అక్కడ రమ్మని ఆహ్వానిస్తే ఆ నొప్పితోనే అక్కడికి వెళ్ళాను. ఒక నెల అలా అలా గడిచింది. ఆ తర్వాత అటు పో అటు పోటు మంటలతో ఆ నొప్పి అధికమై లోగడ ఆపరేషన్ చేసిన దానిపై భాగంలో గడ్డ కట్టుట ఆరంభమైంది ఆరంభమైనది. అక్కడ డాక్టర్ చూచి కోబాల్ట్ వైద్యం వలన వచ్చిందే గాని క్యాన్సర్ కాదని పదిహేను రోజుల్లో ఏవో మందులు ఇంజక్షన్లు ఇచ్చాడు. అంతకంతకు బాధ అధికమే గాని తగ్గక కానక తగ్గు కానక ఏప్రిల్ ఐదు కల్లా బొంబాయి చేరవలసి వచ్చింది. క్రమంగా ఆ గడ్డ ఎదిగి అధికమైన బాధతో వేధిస్తూ ఉంటే పెద్ద పెద్ద డాక్టర్లు చూపించారు. వాళ్ళు చేయవలసిన పరీక్షలన్నీ చేసి క్యాన్సరేనని తేల్చారు. ఆపరేషన్కు వీలు లేదని పది రోజులు కోబాల్ట్ చికిత్స చేశారు. అంతటితో అది ఎర్ర పుండై భగవాన్ సెలవిచ్చినట్లు సూర్యకాంతి మణిలాగా మారి ఉంది. ఇక చేసేదేమీ లేదని వాళ్ళు వదిలేశారు. భరించరాని బాధతో కష్టపడుతూ మే మొదటి వారంలో ఈ బాధను సహించే శక్తిని ప్రసాదించమని భగవాన్ని ప్రార్థిస్తూ నాలుగు పద్యాలు రాశాను. అవి ఏమిటంటే, అరుణాచల రమణ, నీ దరిచేరిన దాది దేహ తాపంబులకై శరణన్న దాన గాదిపు డరుదెంచెను అట్టి తరుణ మా మార్త శరణ్య. క్యాన్సర్ అనుచు పచ్చి కడువేదనతోడ చంపకుండా నన్ను జంపుచుండే దీన బాధ నోర్వ దిట్టమౌ గుండె నా కీయ కీగదయ్య శరణు మీవే రమణ.
ఎటు లోర్చుకొంటివేమో నీ చేతిపై పుట్టినట్టి పుం పుట్టు పుండు బాధ అట్టి దిట్టతనమునందు భాగం విచ్చి పట్టిన గుట శాంతి పరచుమయ్యా. అల్లనాడు నీ బాధకే నాగలేక భాగమడిగితి నేటి కాపగిది వచ్చే ఇప్పుడడిగెద నోర్పు నాకిమ్మంచు జాగుసేయక వరమిమ్ము యోగవంధ్య అని పై పద్యములు రాసి ఓర్పునీయమని వేడుకుంటూ ఉండడం కంటే చేసేదేమీ లేక ఉదాసీన భావంతో ఉండిపోయాను. బాధ అంతకంతకు అధికమై ఇంచుమించు తిరగలేని స్థితి సంక్రమిస్తూ వచ్చింది. ఆయుర్వేద వైద్యులను అడిగితే క్యాన్సర్కు మా వద్ద మందు లేదన్నారు. ఇక ఇక్కడ ఉంచితే ఉపచారానికి చాలా కష్టమని విమానంలో బెంగళూరు తీసుకుని వెళ్ళాలని అంతా ఆలోచించి అక్కడ ఇక్కడ ఏర్పాట్లన్నీ చేశారు. ఈ లోపల రమణాశ్రమం ప్రెసిడెంటు టిఎన్ వెంకటరామన్ దంపతులు ముంబైలో ఉన్న తమ కుమారుని ఇంటికి వచ్చి ఉండడం వల్ల నన్ను చూచే నిమిత్తం మే పద్నాలుగు మధ్యాహ్నం మూడు నాలుగు గంటల మధ్య బ్యాంక్ హౌస్కు వచ్చారు. వారితో కంట్రోలర్ ఆఫ్ డిఫెన్స్ అకౌంట్స్ ఆఫీసులో పెద్ద ఆఫీసర్గా పనిచేస్తున్న ఆర్ వెంకటరామన్ దంపతులను వచ్చారు. నా బాధంతా చూచి విని ప్రెసిడెంట్ దంపతులిద్దరూ చాలా విచారించారు విచారించారు. అప్పుడే భగవాన్ ప్రార్థనా పద్యాలు రాసిన కాగితం ప్రెసిడెంట్కి ఇచ్చాను. ఆర్ వెంకటరామన్ ఇదంతా చూచి చల్లగా మా అల్లుడు ఎస్ఆర్ అవధానితో హోమియో మందు ఇచ్చి చూస్తాను, వాడతారేమో అడగండి అన్నారు. అది వరకే హోమియో మందు వాడితే బాగుండును, వ్యాధి కుదరకున్నా బాధ తగ్గితే చాలని యోచిస్తున్న మాకు ఇదొక భగవత్ సహాయంగా తోచింది. నా ప్రార్థన నాలించి సాక్షాత్తు రమణ భగవానుడే తన భక్తుని పంపినట్లు అనిపించింది. సరే అన్నాము. అంతా లేచి వెళ్ళారు. మేమున్న ఇంటికి ఆర్ వెంకటరామన్ ఉన్న ఇల్లు చాలా దగ్గర అవడం వల్ల ఆ రాత్రికే మందు తయారు చేసి మర్నాడు ఉదయం తెచ్చిచ్చారు. అంటే మే పదిహేను ఆదివారం నాడన్నమాట. నాటి నుంచి నిత్యము ఒకటి రెండు సార్లు వచ్చి అనేక రకాలుగా మందులు మార్చేవగా ముందు బాగా ఎక్కువ చేసి గడ్డ పగిలి నీరు కారుట ఆరంభించింది. అయినా ఆయన మందే వాడాను. భగవాన్ దయ వలన మే నెలాఖరుకు ఒక మందుకు పట్టు చిక్కి బాధ తగ్గుటకు ఆరంభించింది. ఆ ఆ తగ్గుదల ఆరంభమయ్యి కాకముందే ఒక పార్సీ రమణ భక్తుడు చూచేందుకు వచ్చి తన భార్య క్యాన్సర్ వచ్చి పోయిందని చెప్పి, పోకపూర్వం టిబెట్టు వైద్యులు ఒకరున్నారు, ఆ మందు వాడుట మంచిదని ఒకరన్నారు. కానీ అప్పటికే ఆమె వ్యాధి మొదటి వల్ల వాడలేదు. ఆ తాలూకు మనిషి ఒకరున్నారు ఒకరు ఒకరిక్కడున్నారు, తీసుకుని వస్తానని చెప్పి రెండు రోజుల తర్వాత సోమసుందరం కెనడా నుండి వచ్చిన అరుణాచల ఆశ్రమ భక్త భాగవత్ మరి ఒక అమెరికన్ భక్తుడు డెన్నిస్ కలిసి వచ్చినప్పుడే టిబెట్ తాలూకా మనిషిని తీసుకొచ్చాడు. ఆ వైద్యుడు చూచి తన నాయకుడు టిబెట్లో ఉన్నాడని, మీరు అక్కడికి వెళ్ళినా సరే వారిని ఇక్కడికి రప్పించినా సరే మనిషిని చూస్తే గానీ మందుయడని అన్నారు. అబ్బో టిబెట్గా, అసలు కైలాసయాత్రకే సిద్ధంగా ఉన్నాను, ఆ ఈశ్వరుడు ఎప్పుడు రమ్మంటాడోనని ఆయన ఆజ్ఞకి ఎదురు చూస్తున్నాను. ఈ వ్యయప్రయాసాలన్నీ అనవసరం, భక్తితో చేసే ఈ హోమియో మందే చాలును అన్నాను. అంతా చకితులయ్యారు. ఆ తర్వాత రెండు మూడు రోజుల్లో కెనడా నుంచి వచ్చిన భక్తులు సోమసుందరం మరియు కొందరు భక్తులతో వచ్చి ఆ బాధలోనే నన్నేదో చదవమని టేప్ రికార్డు చేసుకుని వెళ్ళారు. జూన్ పది పన్నెండు కల్లా కొంత బాధ తగ్గి బయటకు వెళ్ళి కొద్ది దూరం నడవగలిగాను. అప్పుడు ఆర్ వెంకటరామన్తో త్వరలో కైలాసయాత్ర చేద్దామనుకున్నానే, ఇదేమి అంటే, కాదు కాదు, భగవాన్ దయ వల్ల మందు పట్ పట్టించింది కనుక అరుణాచల యాత్రకే పంపగలనన్న ధైర్యం వచ్చింది. తప్పక అరుణాచలం వెడతారన్నారు. భగవాన్ కరుణా విలాసమో ఆయన భక్తి యొక్క మహి మహిమాతిశయమో ఏదైతేనేమి క్రమంగా ఆ బాధంతా తగ్గి గడ్డంతా కరిగి తిరిగి మామూలుగా తిరుగుటకు ఆరంభించాను. ముంబైలోని రమణ భక్తులు తదితరులు ఇది అంతా భగవాన్ మహిమే కానీ మరొకటి కాదని అభినందించారు. వైద్యంలో ఏమీ లాభం లేదన్న పెద్ద పెద్ద డాక్టర్లంతా విభ్రాంతి చెందారు. సెప్టెంబర్ పదిహేడు వరకు బొంబాయిలో ఉండి పదిహేడున బంధు సహాయంతో బయలుదేరి పద్దెనిమిదిన విజయవాడ చేరుకున్నాను. అక్కడ రెండు నెలలుండి రమణ సదనం ఖాళీ చేసి నవంబర్ పద్నాలుగున మద్రాసు చేరుకుని అతడికి బదిలీ చేయబడిన ఆర్ వెంకటరామన్ వద్ద మందులు తీసుకుని మా అన్న డిఎస్ శాస్త్రి గారికి భగవాన్ స్మృతులు చూపి నవంబర్ ఇరవై ఏడు రాత్రికి అరుణాచలం చేరుకుని ఇరవై ఎనిమిది ఉదయాన ఆశ్రమంలో ఉన్న శ్రీ రమ రమణ భగవాన్ సన్ని సమాధి దర్శనం చేసుకున్నాను. కైలాసం చేరవలసిన ఈ జీవి బొందితో సహా భగవాన్ సమాధి సన్నిధిని మోకరించి ప్రణమిల్లి కొంతకాలం అక్కడ నివసింపగల మహాభాగ్యం లభించింది. వ్యాధితో పీడింపబడుతూ ఉన్నప్పటికీ భగవాన్ దయా విశేషం వల్ల జ్ఞప్తికి వచ్చి రాసిన శ్రీ భగవాన్ స్మృతులు క్రమంగా చక్క చక్కదిద్ది సాఫీ రాయించి మకర సంక్రమణ మహాపుణ్యకాలంలో సమాధిపైనున్న లింగమందు సమావిష్టులై ఉన్న శ్రీ రమణ భగవానుని పాదపద్మములకు పూజా కుసుమంగా సమర్పణ చేసుకున్నాను. లోపాలోపములను భగవానుడే చక్కచేయుగాక. జయము దురిత దూర సజ్జన మందార, జయము మౌన నిరత జన్మరహిత, జయము రమణమూర్తి సాధు హృదయసవర్తి, జయము జయము యోగి చక్రవర్తి. మంగళము యోగి హృదయాబ్జ మందిరమునకు, మంగళము సచిదానందమైన కెపుడు, మంగళము చిత్కళాపూర్ణ మహితకాంత మం మండనునకు సదా జయము మంగళము. శ్రీ రమణార్పణమస్తు.